శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జీవితంలో ఏ దశ యోగిస్తుంది, ఏ దశలో ప్రతికూల ఫలితాలు జాతకుడు పొందుతాడు అని పరిశీలించినప్పుడు మకర రాశి వారికి వారి జీవితంలో అదృష్టం ఏంటంటే కష్టాల్ని ఎదుర్కొనే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. ఎంత గొప్ప సమస్య అయినా వీళ్ళు నిలబడి దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. వీరిని నమ్ముకున్న వాళ్ళని, వీరిని ఆశ్రయించిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదో విధంగా వాళ్ళ సమస్యల నుంచి బయటపడి వచ్చినటువంటి కష్టాల్ని వీళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. సుఖాల్ని ఈ కుటుంబ సభ్యులకి, అంటే వాళ్ళు భార్య పిల్లలకి అందివ్వడం జరుగుతూ ఉంటుంది. చిన్నతనంలోనే బాధ్యతలు, తల్లిదండ్రులు సక్సెస్ కాలేకపోవడం వల్ల వాళ్ళ బాధ్యతలు, తోడబుట్టిన వాళ్ళు తక్కలు ఉంటే వాళ్ళు, ఒకవేళ పెళ్ళైనా ఏదో ఒక బాధ్యత జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది. అందుకనే ఈ మకర రాశి సహజ కర్మస్థానం అవడం వల్ల వీళ్ళ పూర్వజన్మ బాధ్యతల్ని ఈ జన్మలో నెరవేర్చుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఉత్తమ జన్మల వైపు వెళ్ళి మోక్షాన్ని పొందే దిశగా ఈ ప్రయాణంలో ఈ మకర రాశి అన్నది ఒక విధంగా బాధ్యతలు తీర్చుకునే రాశి. ఇవన్నీ పూర్తవుతాయి తప్ప తర్వాత ఉత్తమ జన్మలు, దాని తర్వాత మోక్షాన్ని పొందడానికి ఇంకా కొన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ జన్మలో బాధ్యత తీర్చుకోవాలన్నమాట. అందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. వెరీ పవర్ఫుల్ నక్షత్రాలు అన్నమాట ఇవి. మనకి ఉత్తరాషాఢ నక్షత్రం రవి యొక్క మహాదశతో ప్రారంభమవుతుంది. సుమారుగా ఆరు సంవత్సరాలు ఉంటుంది. కానీ ఒక పాదం, ఒక అక్కడ మూడు పాదాలు మాత్రమే ఉంటాయి కాబట్టి నాలుగున్నర అటు ఇటుగా ఉంటుంది. అంటే బాల్యం ఓకే, అంటే స్ట్రగులు, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ రవి నక్షత్రాల్లో ఇంచుమించుగా అంటే అక్కడ ఉత్తర, ఇక్కడ ఉత్తరాషాఢ, ఈ అలాగే కృతిక, ఈ మూడు నక్షత్రాలు ఎవరు జన్మించినా కూడా ఇంచుమించుగా వాళ్ళ జీవితం కర్ణుడు జీవితంలాగా నడుస్తూ ఉంటుంది అన్నమాట. మహాభారతంలో కర్ణుడు ఏ విధంగా జన్మించాడు, అంటే వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగింది, అటువంటి స్ట్రగుల్ వారి జీవితంలో ఉంటుంది. అది కామన్గా అబ్జర్వేషన్ అంతే.
దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి చంద్రమహాదశ పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, అంటే పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. కానీ చిన్న వయసు నుంచే ఏదో పార్ట్ టైం చేయడం, చాలా మంది మకర లగ్నం మకర రాశి వాళ్ళు చూస్తుంటాను, నేను న్యూస్ పేపర్లు ఇచ్చేవాళ్ళు, మిల్క్ బూత్ లో పనిచేసేవాళ్ళు, హోటల్లో పనిచేసేవాళ్ళు, చిన్న చిన్నగా పనిచేసి బాగా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత జీవితంలో చాలా పైకి వస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారికి గవర్నమెంట్ సర్వీస్ వస్తూ ఉంటుంది. ఇరవై ఆరో సంవత్సరం, ఇరవై ఎనిమిదో సంవత్సరం, ముప్పై రెండు టర్నింగ్ పాయింట్ తీసుకొని ఏదన్నా గవర్నమెంట్ జాబ్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ అలాగా ప్రవేశించి చాలా వరకు జీవితంలో పైకి రావడం జరుగుతుంది. ఏదైనా ఇరవై ఎనిమిది లేదా ముప్పై ఐదు సంవత్సరంలో కంప్లీట్గా వీళ్ళు సెట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శ్రవణ నక్షత్రం. ఇది కేవలం తన కుటుంబాన్ని రక్షించడానికి, వారి కుటుంబ సభ్యుల్ని జీవితంలో పైకి తీసుకోవడానికి, దేశంలో ఉన్నటువంటి అన్యాయాన్ని అణచివేసి కొత్త సమాజాన్ని స్థాపించడానికి ఈ శ్రవణ నక్షత్రంలో వారు జన్మిస్తూ ఉంటారు. సో ఈ శ్రవణ నక్షత్రానికి అంటే విష్ణుమూర్తి ఈ నక్షత్రంలో జన్మించడం జరిగింది వామన అవతార రూపంలో. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి కూడా ఇదే నక్షత్రంలో జన్మ తీసుకోవడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి బలి చక్రవర్తి యొక్క దుష్టపాలన అని చెప్పడం, అది న్యాయంగానే ఆయన పరిపాలించాడు. అయితే తన వాడైనటువంటి ఇంద్రుడి యొక్క రాజ్యం పోయి రాజ్యభ్రష్టుడై తిరుగుతూ ఉంటాయి. తల్లిగారి యొక్క కోరిక మీద మరి ఇంద్రుడికి సోదరుడిగా ఇదే నక్షత్రంలో వామనావతారం జన్మించి అతి చిన్న వయసులోనే, మరి ఆ స్టోరీ అందరికీ తెలుసు కాబట్టి ఈ విధంగా మరి చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలను పూర్తి చేసి తద్వారా సమాజాన్ని మంచి మార్గంలో పెట్టడానికి ఈ నక్షత్ర జాతకులు జన్మిస్తూ ఉంటారు. మరి మనకి చంద్రమహాదశ పది సంవత్సరాలు, దాని తర్వాత వచ్చే కుజుడు ఏడు సంవత్సరాలు పదిహేడు, దాని తర్వాత వచ్చే రాహు పద్దెనిమిది, అంటే ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఈ జాతకానికి ఆటుపోట్లు ఉంటాయి. ముప్పై ఐదు తర్వాత వచ్చే గురు మహాదశ పదహారు సంవత్సరాలు యాభై ఒకటి దాకా జీవితంలో సొంత గృహ నిర్మాణం, స్థిరపడడం, పది మందికి ఉపయోగపడడం, అనేక మందికి ధన సహకారం చేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే ముప్పై ఐదు టు ఫార్టీ వన్ అనేది, ఫిఫ్టీ వన్ అన్నది గోల్డెన్ పీరియడ్ అనుకుందాం, అంటే అటు ఇటుగా జరుగుతుంటాయి. దాని తర్వాత ధనిష్ట. ధనిష్ట అంటేనే వెరీ సౌండ్ పార్టీ మాట. ధనిష్ట ధనాన్ని ఇష్టంగా ప్రేమించేవాడు. అలాగే దీని యొక్క సింబల్ ఎంత కూడా చాలా స్ట్రాంగ్. అంటే మనం సాధారణంగా సౌండ్ పార్టీ అంటుంటాం కదా, డబ్బులు ఉన్నవాళ్ళే. ఆ విధంగా ఈ నక్షత్ర జాతకులు నిరంతరం ధనాన్ని సంపాదించే ప్రయత్నం, మల్టిపుల్ టీం వర్క్ మాట.
ఈ అష్టవసువులు ఈ నక్షత్రానికి పరిపాలించడం వల్ల అనేక రకాలుగా ప్రజల్ని సమీకరించి వాళ్ళందరినీ చేత పని చేయించుకొని తను కూడా పని చేస్తూ ఎదిగే నక్షత్రం ధనిష్ట నక్షత్రం. అందుకే ఏదైనా ఈ కుజ నక్షత్ర జాతకులు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు ప్రారంభంలో స్ట్రగుల్ పడినప్పుడు కూడా తర్వాత తర్వాత వారి యొక్క టెక్నాలజీని, వారిలో ఉన్న సామర్థ్యాన్ని పెంచుకొని అభివృద్ధి చెందుతూ ఉంటారు. మరి వీళ్ళకి ప్రారంభం ఏడు సంవత్సరాలు కుజదశ, దాని తర్వాత వచ్చే పద్దెనిమిది రాహుదశ, ఇరవై ఐదు సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. ఇరవై ఐదు తర్వాత చాలా వరకు నలభై ఒకటో సంవత్సరం దాకా అలుపెరగకుండా విపరీతమైన ధనం సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ నక్షత్ర జాతకులు మనకి మకర రాశిలో జన్మించిన వారు మరి గజేంద్ర మోక్షం అనే పురాణ కథ ఉంటుంది. అది వినడం వల్ల జీవితంలో చాలా మంచి జరుగుతుంది. అంటే మీకు ఎటువంటి కష్టం వచ్చినా మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి గజేంద్ర మోక్ష పారాయణ వినటం మంచిది. వీలైతే ఆ ఫోటో, అంటే పూర్వకాలంలో ఇళ్లలో ఉంటూ ఉండే, ఈ మధ్య కనబట్టలేదు. ఈ మొసలి ఆ ఏనుగుని పట్టుకోవడం, విష్ణుమూర్తి రావడం, చక్రం వేయటం, ఇవన్నీ కూడా ఒక చిత్ర రూపంలో చిత్రీకరించి ఈ మకర రాశి వారు వారి ఆఫీసులో కానీ గృహంలో కానీ పెట్టుకోవడం వల్ల వారి జీవితంలో కాన్ఫిడెన్స్ పెరిగి సమస్యల్ని సాధించే ప్రయత్నంలో మీకు చాలా సహాయపడుతుంది. అలాగే వామనమూర్తి మూడు అడుగులు అడిగి మరి బలిచక్రవర్తిని పాతాళంలో కనగదొక్కే ఫోటో అయినా ఈ శ్రవణ నక్షత్ర జాతకులు పెట్టుకోవచ్చు. ఇంకా అంతెందుకు వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవడం వల్ల ప్రతినిత్యం వెంకటేశ్వర స్వామిని తులసిమాలతో అర్పించి ఏదైనా గోవిందనామాలు చదువుకోవడం వల్ల శ్రవణ నక్షత్ర జాతకులకు బాగుంటుంది. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు చాలా వరకు శివుణ్ణి మారేడు దళాలతో పూజించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అనుకూలిస్తుంది. సో ఏదైనా మకర రాశి వారు కష్టంతో ఎవరు సహకారం లేకుండా వారికి వారే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే జాతకులు ఈ మకర రాశి వారు. స్వస్తి.